హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నిన్నైతే ఈ శారీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. నాకు రెగ్యులర్గా నా దగ్గర కుట్టించుకునే కస్టమరు నిన్న అప్పటికప్పుడు ఫోన్ చేసి, అక్క నీ దగ్గర ఏమైనా శారీస్ ఉన్నాయా, శ్రీరామనవమికి నాకు ఒక బ్లౌజ్ అయితే కుట్టియాలని చెప్పి అడిగింది. మరి ఇన్ని రోజులు ఏం చేసేవారు అంటే, ఇంకా సడన్గా అనుకోకుండా కుట్టించుకుంటున్నాను అక్క అంది. ఇంక నా దగ్గర అప్పుడు శారీస్ అమ్మాను కదండి, వాటిలో ఇది ఒక శారీ అయితే ఉండింది. ఇదైతే ఫోటో పెట్టాను, బాగుందక్క నాకైతే బ్లౌజ్ స్టిచ్ చేసి అంది. కొలతకి ఎలాంటి బ్లౌజ్ అయితే ఇయ్యలేదండి. నా ఓన్లీ అది కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ కొలత బ్లౌజ్ అనేది యూజ్ చేయకుండా బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. బ్లౌజ్ ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ అయితే ఈ విధంగా రౌండ్ నెక్ పెట్టి ఇలా పెట్టేశాను. ఫ్రంట్ హుక్స్లే షేప్ కటింగు. అలాగే ఈ పఫ్ ఎల్బో హ్యాండ్స్కి ఎప్పుడు ఎల్బో హ్యాండ్స్కి పెట్టుకుంటున్నాం కదా, ఇప్పుడైతే షార్ట్ హ్యాండ్కి ఇలా పెట్టాను అనమాట. చీర బ్లౌజు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇంచుమించు ఇది నా కొలత బ్లౌజేనండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ అనేది వేసుకొని చూపిస్తాను, అంటే ఎలా కుదిరింది అనేది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.